నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం నాతో పాటు political front party, BC political front పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. సో యాదగిరి గారు అలాగే విజయ్ కుమార్ గౌడ్ గారు మాట్లాడబోతా ఉన్నారు. దాదాపు అంటే ఇప్పుడు దాకా జీవో నెంబర్ 9 తీసుకొచ్చి అలాగే ఇప్పుడు జీవో నెంబర్ 46 పేరు మీద బీసీల గొంతు కోస్తున్నారని చెప్పి ఈరోజు ఒక ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడడం జరిగింది. ప్రధానంగా 42 శాతానికి ఇవ్వాల్సిన బీసీలకి ఇప్పుడు మళ్ళీ 20% 20% కంటే తక్కువ ఇచ్చే ప్రయత్నం, కొన్ని ప్రాంతాల్లో అయితే కనీసం బీసీ అభ్యర్థులు కూడా లేకున్న పరిస్థితి, కనీసం వాళ్ళకి కనీస పర్సంటేజ్ కూడా లేని పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో చాలామంది బీసీ నాయకులు ఇప్పటికే కొన్ని కొన్ని పదవుల్లో, కీలక పదవుల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు బీసీలకు సంబంధించిన సర్వే, కులగణన సర్వే పేరు మీద మీరు చేసిన సర్వే రిపోర్ట్ ఇప్పటికీ కూడా అధికారికంగా ఎందుకు మీరు డిస్ప్లే చేయట్లేదు, ఇది పాయింట్. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో విజయ్ కుమార్ గారు, మీరు చెప్పండి, అంటే ప్రధానంగా 42% మీకు ఇవ్వాల్సిన క్రమబద్ధీకరణ వాళ్ళు చెప్పింది కూడా 42% మీకు ఇవ్వాల్సింది, ఎందుకు వాళ్ళు 20% లోపిస్తున్నారు లేదా 17% ఇస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి గత టీఆర్ఎస్ పార్టీ బీసీలకు అన్యాయం చేసింది. బీసీల జనాభాకు 50%కు పైగా ఉంటే 34%మే చూపించి 23%కే కుదించి స్థానిక సంస్థల్లో ఎన్నికలు అవకాశం ఇచ్చారు. ఇది బీసీలకు మోసం జరుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలోనే ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మేము అధికారంలోకి వస్తే బీసీలకి నష్టం జరగకుండా పెద్దపీట వేస్తాం, మాది ప్రజాపాలన, మేము ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీలకి సామాజిక న్యాయానికి పేటెంట్ మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కామారెడ్డిలో 42%కి చట్టబద్ధత కల్పించి మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే స్థానిక సంస్థల్లో బీసీలకు పెద్దపీట వేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిన తర్వాత మా బీసీల పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రజా ఉద్యమాల ద్వారా మేము కొట్లాడిన సందర్భంలో బీసీలకి కులగణన లేదు కాబట్టి లెక్కలు లేనందున మేము లెక్కలు తీస్తామని చెప్పేసి అసెంబ్లీలో 150 కోట్ల రూపాయలు విడుదల చేసి కులగణన జనాభా లెక్కలు చేయాలని చెప్పేసి ప్రకటించింది మాట వాస్తవం. లెక్కలు తీసిన మీరు ఎక్కడ కూడా ఈ రోజుకి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఏ కులం జనాభా ఎంతుందో మీరు చెప్పకుండానే ఇవాళ బీసీలకు 42% చట్టబద్ధ కల్పించడంలో మేము స్పష్టంగానే ఉన్నామని ఒకవైపు చెప్తూనే జీవో నెంబర్ 9 తీసుకొచ్చిండ్రు. కోర్టు నుంచి డెడికేషన్ కమిషన్ వేపించడం జరిగింది, పారదర్శకంగా ఉండాలని చెప్పేసి దాన్ని చూపించి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి మీరు ఒకవైపు ఇవాళ జీవోల పేరు మీద, ఆర్డినెన్స్ల పేరు మీద, కులగణన జనాభా లెక్కల పేరు మీద పబ్లిక్ డొమైన్లో పెట్టకుండానే ఈరోజు 42% రిజర్వేషన్ ఇవ్వకుండా మాకు నమ్మకం ఉంది, సుప్రీంకోర్టుకి వెళ్తున్నాము, హైకోర్టుకి వెళ్తున్నాము అని చెప్పేసి రకరకాల కుంటి సాకులు చెప్పిన మీరు ఇవాళ 17.8%కే కుదించబడి ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వం నష్టం చేసింది బీసీలకు అని చెప్పిన మీరు ఈరోజు మీరు చేస్తున్నది ఏంటో మేము అడుగుతా ఉన్నాం. బీసీలకు పెద్దపీట వేస్తాం, సామాజిక న్యాయం అని చెప్పిన మీరు ఇవాళ 17%కే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. మేమున్నది 56%, మీరు ఇచ్చేది 17%. ఇవాళ మొత్తం కూడా బీసీలు ఎస్సీ ఎస్టీలు పోగా జనరల్ స్థానాల్లో ఉన్నటువంటి బీసీ స్థానాల్ని జనరల్ స్థానాలు చేసి ఇవాళ మమ్మల్ని దగా చేస్తూ ఉన్నారు, వంచన చేస్తూ ఉన్నారు. ద్రోహం కాదు, నమ్మక ద్రోహం చేశారనేది మేము స్పష్టంగా చెప్తాం.
ఒకటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే కనీసం ఆ పర్సెంటేజ్ కూడా లేని పరిస్థితి బీసీలకు కనపడతా ఉంది. మీరేమంటా ఉన్నారంటే జనరల్ స్థానాల్లో మేము పోటీ చేస్తామంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా అదే చెప్తా ఉంది, జనరల్ స్థానాలను బీసీలకు కేటాయించాలనే ఉద్దేశం అంటున్నారు. మీరేం చెప్తారు మరి? ఇప్పుడు మళ్ళీ మీరు జనరల్ స్థానాలు కేటాయించడం అనేది ప్రత్యేకంగా దాని గురించి ఒక ప్రెస్ మీట్ అని ఎందుకు పెట్టాలి?
ఈరోజు ఈ రాష్ట్రంలో 12,735 గ్రామ పంచాయతీల్లో 2,176 గ్రామ పంచాయతీలకే బీసీలకి రిజర్వేషన్ చేయడం జరిగింది. 30 మండలాల్లో ఒక్క బీసీ గ్రామ పంచాయతీ, 30 మండలాల్లో ఒక్క గ్రామంలో కూడా బీసీలు రిజర్వేషన్ ఇవ్వలేదు. 80 మండలాలలో 3-4 శాతానికి తగ్గించారు. మొత్తంగా చూసిన తర్వాత మాకు ఎక్కడ కూడా మీరు ఈరోజు లెక్కలతోటి 21% అని చెప్తా ఉన్నారు, గిరిజన షెడ్యూళ్ళు మేము తెచ్చామని చెప్పి, అందులో పారదర్శకత లేదు. అంటే మీరు బీసీలకి వచ్చిన స్థానాలు జనరల్ స్థానాల్లోకి ఇచ్చారు, పార్టీ గుర్తు ద్వారా మేము ఇస్తామంటా ఉన్నారు. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఏ విధంగా జరుగుతాయి? పంచాయతీరాజ్ చట్టంలోనే ఎక్కడ కూడా పార్టీ గుర్తులతోటి ఎన్నికలు జరిగిన చరిత్ర లేదు. కేవలం ఇండిపెండెంట్ గుర్తుల ద్వారానే ఎన్నికలు జరుగుతాయి. మరి ఏ ప్రాతిపదిక మీద మీరు పార్టీ గుర్తుల ద్వారా రిజర్వేషన్ భర్తీ చేస్తారు? ఇది మరో మోసానికి కుట్ర చేయడము, మళ్ళీ గ్రామ స్థాయిలో కూడా బీసీలకు అధికారం రాకుండా దూరం చేయడమే. నేను అంటా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారమే ఎన్నికలకు వెళ్తా ఉన్నాడు. నేను నల్లమల్ల పొడిబిడ్డను, నేను తొక్కుకుంటూ వచ్చానని చెప్పేసి మా రెడ్లే ఈ రాష్ట్రాన్ని ఏలాలి, మా రెడ్లకే సంపదలో వ్యవసాయంలో కానీ పరిశ్రమలు కానీ రాజకీయ రంగంలో కానీ మాకే పరిపాలన దక్షత ఉన్నది కాబట్టి మా అధికారం మా వర్గాలకే ఉండాలన్న లోపాయికారి ఒప్పందంలో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీల రెడ్లను ఏకం చేయడం కోసం, ఇవాళ బీసీలకు గ్రామ స్థాయిలో అధికారం దూరం చేయడం కోసము నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా అయ్యావు, నువ్వు ముఖ్యమంత్రిగా తొక్కుకుంటూ వచ్చావు. ఈరోజు బీసీ సామాజిక వర్గాలని కులాలని తొక్కుకుంటూ అగ్రకుల రెడ్లకు పాలనలో అవకాశం ఆధిపత్యం నిలుపుకోవడం కోసం మరో కుట్ర చేసుకుంటూ ఇవాళ ఎన్నికలకు వెళ్తున్నామని మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఇప్పటికే చెప్తా ఉన్నాం, బీసీ స్థానాలు బీసీలకు ఎక్కడైతే జనరల్ స్థానాలు ఉన్నాయో మీరు మూకుమ్మడిగా జనరల్ స్థానాల్లో అవి మన స్థానాలు జనరల్గా చేశారు కాబట్టి అక్కడ పోటీ చేసి ఖచ్చితంగా గెలవాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తాం.
సో మీరు చెప్పండి, అంటే కేసు ఆల్రెడీ పెండింగ్లో ఉంది, కనీసం దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని పరిస్థితి కనపడట్లేదు, మరి ఏం చెప్తారు?
దాన్ని అది కేసు ఉండగా కూడా ఈ విధంగా చేయడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే అది క్లియర్ కాకుండానే మళ్ళీ ఒక జీవో ఇష్యూ చేశారు 46, దాని నుంచి మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నారు. ఎంతవరకు న్యాయం ఇది? అట్లా వెళ్ళడం చాలా సమంజసం కాదని చెప్పి మా ఉద్దేశం.
మీరు ఏం చెప్తారంటే కేసు ఆల్రెడీ పెండింగ్లో ఉంది, దీని మీద కూడా కనీసం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఇప్పుడు 46వ జీవో తీసుకొచ్చి మీకు 17% కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు దాకా కూడా ప్రభుత్వం చెప్పింది 42% మేము పార్టీ పరంగా అయినా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మొన్నటిదాకా వాళ్ళ చర్చల్లో చెప్పింది కూడా ఇదే. కానీ క్యాబినెట్ సమావేశం తర్వాత 17%కే బీసీలకి కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరి ఇది యాక్సెప్ట్ చేసే పరిస్థితా లేకపోతే బీసీలు ఏం చెప్పదలుచుకున్నారు?
లేదన్నా, ఇది బీసీలు ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయరు. వాస్తవానికి ఫస్ట్ డే నుంచి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసుకుంటూనే వస్తుంది. అప్పుడు అధికారం కోసం కామారెడ్డిలో డిక్లరేషన్ వేయడము మొదటి అడుగేసింది మోసం చేయడంలో బీసీలని. ఆ తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఆశ దోష అప్పడం కూడా అనే విధంగా ఈరోజు బీసీలకు అరిచేయి చూపించి మోచేయి నాకిస్తుంది. ఒకవైపు నుంచి 9 నెంబర్ జీవోని రిలీజ్ చేసి ఆశ పుట్టించింది. అప్పటికే కొంతమంది నామినేషన్లు కూడా వేయడం జరిగింది ఆ రిజర్వేషన్ల మీద. తర్వాత ఎప్పుడైతే రిజర్వేషన్ల నామినేషన్ ప్రక్రియ మొదలైందో అప్పటికప్పుడు కోర్టు పరిధిలో ఉన్న న్యాయ వ్యవస్థ పరిధిలో ఉన్నటువంటి రిజర్వేషన్లని మళ్ళీ స్టే తెచ్చి దాన్ని నిలిపివేయడం జరిగింది. అది అందులో ఆ కోర్టులో న్యాయబద్ధంగా నడుస్తున్న తరుణంలో అది పక్కకు పెట్టి మళ్ళీ కూడా బీసీలకు ఏదో మేము ఒరగబెడతామనే ఉద్దేశంతో ఇప్పుడు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ 46 జీవోతోటి గ్రామీణ ప్రాంతాలల్లో మన బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, ఓసీ వర్గాలు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి అన్ని వరుసలు పెట్టి పిలుచుకుంటూ బ్రతుకుతుంటారు. అలాంటి వాళ్ళ మధ్యన ఈరోజు బీసీ రిజర్వేషన్ అనే ఒక స్కీమ్, ఇది స్కామ్ స్కీమ్, రెండు కలిపి చేసి వాళ్ళ మధ్యన చాటలో తవుడు పోసి కుక్కల కొట్లాడబెట్టినట్టుగా వాళ్ళ మధ్యన కూడా వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది.
అంటే మీరేమంటున్నారంటే ఇప్పుడు జనరల్ స్థానాల్లో బీసీలు పోటీ చేయాలనేది మీ నినాదం అయితే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే చెప్తా ఉంది కదా, జనరల్ స్థానాలను బీసీలు కేటాయిద్దామనే ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా కనపడతా ఉంది. మరి ఈ రోజు ఎందుకు మీరు జనరల్ స్థానాలకి పర్టికులర్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి చెప్పదలుచుకున్నారు?
అదే చెప్తున్నానా, వాస్తవానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా వెనుకబడి ఉంటారు. వీళ్లకు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ చైతన్యంగా ఉండరు. అలాంటప్పుడు ఏది జనరల్గా కేటాయించిర్రో స్థానము, ఆ జనరల్ స్థానాలలో రెడ్డిలతో కానీ రావులతో కానీ వైశ్యులతో కానీ ఎవరైనా అగ్రవర్ణాలతోని ఆర్థికంగా హంగబలం ఉన్న వాళ్ళతోని పోటీ పడే పరిస్థితులలో బీసీ వర్గాలు ఉండరు. కాబట్టి ఎలాగైనా మేము ఆశ పెడుతున్నాము, మీరు దాన్ని పొందలేకపోతున్నారు అనే విధంగా ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. అట్లా కూడా వీళ్ళు ఇచ్చే రిజర్వేషన్ ఇచ్చే పద్ధతిలో ఇచ్చినట్టయితే అగ్రవర్ణాల వాళ్ళు కూడా వెనక ఉండి అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఎవరికి రిజర్వేషన్ ఉన్నా కూడా సపోర్ట్ చేసుకొని ముందుకెళ్ళే వాళ్ళు. కానీ ఇప్పుడు అది చూపించి దాన్ని వెనకకు లాక్కోవడం వల్ల మా బీసీ వర్గాలల్లో కూడా వాళ్ళపైన వ్యతిరేకత వస్తుంది. అంటే మాకు ఇచ్చి మళ్ళీ లాక్కుంటారు అనే ఉద్దేశంతో. దానివల్ల న్యాయబద్ధంగా జరగవలసిన ప్రక్రియ జరగట్లేదు. ఉదాహరణ మా మండలం ఉంది. మా మండలంలో 11 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 11 గ్రామ పంచాయతీలలో 62% పైగా బీసీ జనాభా ఉంది. దానిలో కేవలం ఒకే ఒక్క సర్పంచ్ బీసీ జనరల్ ఇచ్చిర్రు. ఇక మరి ఎలా అన్యాయం జరిగిందో చూడండి. ఇంత అన్యాయాన్ని వీళ్ళు మరి భరించగలుగుతారా? అప్పుడు రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చినప్పుడు దాని మీద ఫిక్స్ అయినటువంటి బీసీ వర్గాల ఇప్పుడు తీసేసినప్పుడు దాన్ని భరించగలుగుతారా? భరించలేరు. కాబట్టి మేము కూడా ప్రతి మండల పరిధిలో ఉన్నటువంటి నాయకులం అందరం కూడా గ్రామ పరిధిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ల మీద బీసీ ఎక్కడ జనరల్ ఉన్నా కూడా అక్కడ బీసీ నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మా క్యాండిడేట్లను కూడా మేము ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది ప్రతి గ్రామ పంచాయతీలో.
సార్ అన్న బైరన్, మీరేం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే కనీసం ఆ పర్సంటేజ్ కూడా మీకు దక్కట్లేదు.
వాస్తవంగా చెప్పాలంటే 12,735 గ్రామాల్లో గత ప్రభుత్వంలో 2019లో వాళ్ళు 2018 పంచాయతీరాజ్ చట్టం చేసి 285 జీవో తీసుకొచ్చి చేస్తే అప్పుడు 23% వచ్చినాయి. 12,735 గ్రామాలకు 2,800 పైచీలకు సర్పంచులు వచ్చినాయి. ఇప్పుడు చూస్తే 42% ఇస్తానని ప్రగల్భాలు వాళ్ళకి, 42% ఇస్తానని మోసం చేసి, 42% ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టి అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ఇదే 42% కోసం జీవోలు తీసుకొచ్చి ఆర్డినెన్సులు తీసుకొచ్చి 2 సంవత్సరాలు కాలయాపన చేసి బీసీల నోట్లో రాజకీయంగా మట్టి కొట్టడం జరిగింది. ఇప్పుడేమైంది, 2019లో స్థానిక సంస్థలు ఆర్డినెన్స్ తీసుకొచ్చి చేస్తే 23% వచ్చింది, అంటే 2,800 వచ్చాయి. ఈ రోజు నేను 47% తీసుకొస్తానని చెప్పింది కదా, ఈ రోజు 2,133 అంటే 700 పై చిల్లుకు సర్పంచులు కోల్పోయినాం పోయినసారికి ఇప్పటికి 2019కి 2025కి. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా ఇవ్వాలి అనే దాని మీద కాకుండా బీసీలను రాజకీయంగా స్థానికంగా సర్పంచులు, ఎంపీటీ, జెడ్పీసీలు కాకుండా ఏ విధంగా చేయాలనే కుట్రలో భాగంగానే ఇన్ని రోజులు వాళ్ళు లోపల లోపల కుట్ర చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. పైకి మాత్రం మేము ఆర్డినెన్స్ తీసుకొస్తాం, చట్టసభలో చేపిస్తాం, జీవోలు తీసుకొస్తాం అంటే మోసం చేసింది కాబట్టి రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో ఎండగట్టాలని తెలియజేస్తూ, అదేవిధంగా 42% ఇస్తున్న వీళ్ళు ఈరోజు 14 జిల్లాలలో 21% లోపు వచ్చింది. అదేవిధంగా 10 జిల్లాల్లో 10% లోపు వచ్చింది, 9% లోపు. ఒక జిల్లాలో అయితే 3% వచ్చింది. ఒక జిల్లాలో కొత్తగూడెం, భద్రాద్రి జిల్లాలో మొత్తమే రాలేదు. అంటే 12,733 గ్రామాలలో 2,133 రావటం ఏంది? అది కూడా 17.085% వస్తే ఈ దొంగలు ఇవాళ పేపర్లో 21% పైన రాపించుకుంటారు. మీ కుయుక్తులు, మీ లంగా లెక్కలు, మీ బోగస్ లెక్కలుగా నడవు. బీసీలు చైతన్యమై ఉన్నారు. మీరు మన 9th GO తీసుకొచ్చిదే 47% రిజర్వేషన్ అని ప్రకటిస్తే బీసీలు మొత్తం వేయడానికి సిద్ధమయ్యి ఆశపడ్డారు. ఈ రోజు మళ్ళా జీవో తీసుకొచ్చి జీవో నెంబర్ 46 తీసుకొస్తే ఎక్కడికక్కడ నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి మేము ఎంతకాలం తిరిగినా మా బతికింతేనా, మేము ఎంతకాలం తిరిగినా బీసీలుగా పుట్టినందుకు శాపమా ఈ రాష్ట్రంలో, కనీసం మేము రెడ్లని వెల్మల్ని ఎమ్మెల్యేని ఎంపీలను మంత్రులు చేస్తే కనీసం మేము సర్పంచ్లు అయితే కూడా ఓర్వలేకపోతున్నారు ఇలా అని చెప్పి ప్రతి పార్టీలో ఉన్న బీసీలు ఆలోచిస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ పార్టీలని ఒకటే ఆధిపత్య వర్గ పార్టీలు. ఈ పార్టీలను బొందబెట్టండి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పోను, అందరూ జనరల్లో స్థానంలో పోటీ చేయండి, సర్పంచ్లా గెలుచుకోండి. ఖచ్చితంగా 10-12 నెలల్లో బీసీ పొలిటికల్ ఫ్రంట్ నుంచి అన్ని సంఘాలను కలుపుకొని అంత వ్యవస్థ కలుపుకొని ఒక పార్టీ నిర్మాణం చేసి ఈ రాజ్య సింహాసనం కొడతామని తెలియజేస్తా ఉన్నాను.
రైట్, అంటే రెండే రెండు పాయింట్లు ఉన్నా దుర్గన్న అలాగే నారాయణమూర్తి అన్న, మీ ఇద్దరికి ఒక రెండే రెండు పాయింట్లు అడిగేది. ఇప్పుడు ఏదైతే కోర్టు పరిధిలో ఉన్న అంశం ఇది, సో కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం దీన్ని వాయిదా వేయకుండా సో హుటాహుటిన ఇప్పుడు ఎన్నికలకు వెళ్ళబోతా ఉంది గవర్నమెంట్, అది కూడా 17%కి. మరి మీరిద్దరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ అంశం మీద? మీ పాయింట్.
అంటే ఈరోజు కోర్టు తీర్పులు అనుకూలంగా రాలేదు, మనకు రాజ్యాంగ వ్యవస్థ కూడా అనుకూలంగా లేదు, రాజకీయ పార్టీలు అంతా కూడా మనకు ఇప్పటి వరకు అన్నీ వ్యతిరేకంగానే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్నికల నోటిఫికేషను, ఎన్నికల తేదీలు కూడా 3 విడతలుగా ప్రకటించిన సందర్భంగా ప్రత్యామ్నాయం ఇంకో మార్గాన్ని కూడా బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఈరోజు బీసీ సమాజానికి ఒక మార్గాన్ని చూపే విధంగా ఓ బీసీ మేలుకో మీ గ్రామాలను ఏలుకో అనే ఒక కాన్సెప్ట్ తోటి ఎస్సీ ఎస్టీ అదేవిధంగా అగ్రకుల పేదలను కలుపుకొని మరి బీసీలు గ్రామాల్లో జనరల్ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి ఈరోజు మా బీసీ పొలిటికల్ ఫ్రంట్గా పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మేము ఈ 3 విడతల కార్యక్రమాల్లో ఒక యాత్ర ద్వారా మేమంతా కూడా జనంలోకి పోయి మరి బీసీలను బీసీ సర్పంచులుగా పోటీ చేసే అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని అందుకోసమే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి బీసీల యొక్క రాజ్యాధికార కాంక్షను విజయవంతం చేసే ప్రక్రియలో భాగంగా సర్దార్ సర్వాయి పాపన్న 350 సంవత్సరాల క్రితమే పిలుపునిచ్చాడు. ఊరు కొడితే నేమి ఫలము, వాడా కొడితే నేమి ఫలము, కొడితే గోలుకొండనే కొట్టాలని చెప్పి, కుండలు చేస్తే కుమ్మరివాడు, బట్టలు ఊపితే చాకలివాడు, చేపలు పడితే బెస్తవాడు, తాళ్ళెక్కితే గమలవాడు, మునగాడు చట్టం వచ్చినా పాలెగాడు చట్టం వచ్చినా అని చెప్పి మరి ఆ రోజు అంటే రాజరికంలో ప్రజాస్వామ్యయుతంగా అణగారిన ప్రజలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసే ఒక మార్గాన్ని ఆయన చూపాడు. ఆయన యొక్క మార్గాన్ని సాహు మహారాజు ఇక్కడ Telangana లో కొండ లక్ష్మణ్ బాపూజీ మొదలైన మహనీయుల స్ఫూర్తితోటి మరి బీసీ సమాజాన్ని మేల్కొల్పే ఒక కార్యక్రమాన్ని బీసీ పొలిటికల్ ఫ్రంట్ తీసుకుంది. విజయవంతంగా జనరల్ స్థానాల్లో బీసీలను గెలిపించుకునే ఒక కార్యక్రమాన్ని ఈ సందర్భంగా తీసుకొని ముందుకు పోతాం.
అన్న
ఓకే ఓకేనా?
రెడీ?
ఓకే.
సో దుర్గా అన్న, మీరు చెప్పండి. అంటే బేసిక్గా ఇది ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్న అంశం, ఆల్రెడీ దీని మీద అడ్డుకట్టబడింది, తర్వాత దీని మీద ఒక తీర్పు రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సడన్గా 23% కాదు 17% అని చెప్తా ఉన్నారు మీకు. మీరేమో లేదు మాకు కావాల్సింది 42% అని మీరు కొట్లాడుతూ ఉన్నారు. ఇది తెగన పంచాయతీలా కనపడతా ఉంది. ఏం చెప్తారు మీరు?
అందరికీ నమస్తే. S Durgagoud, BC political front vice chairman. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులందరికీ, బీసీలందరికీ ఓకే టీవీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాను. అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు బీసీలను మోసం చేస్తూ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు ఎక్కడ కూడా కులగణన లేదు, ఎక్కడ కూడా ఓ డెడికేషన్ కమిషన్ లేదు, దానికి ఎక్కడ జీవో లేదు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అగ్రవర్ణాల వాళ్ళు మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఎక్కడ ఒక ధర్నా చేయలేదు, ర్యాలీ చేయలేదు, ఎక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు. కానీ అలాంటి అగ్రవర్ణాలకు మరి 10% జనాభా ఉన్నారని ఏ ప్రకారంగా నిర్ణయించినాయి కోర్టులు కానీ, ఈరోజు పార్లమెంటులో బిల్లు కానీ ఏ విధంగా పెట్టినాయి, రాజకీయ పార్టీలు కూడా ఏ విధంగా ఆమోదించినాయి అంటే కేవలం ఏంటంటే ఇక్కడ కుట్రపూరితంగా ఈరోజు ఏంటంటే రాజకీయాలంటే మేమే చేయాలి, వ్యాపారాలంటే మేమే చేయాలి, కాంట్రాక్టులు అంటే మేమే చేయాలి, ఇలా ఎంపీ పదవులైనా ఎమ్మెల్యే పదవులైనా మేమే చేయాలి, రాజకీయాలకు బహుజనులు దూరంగా ఉండాలి, బహుజన వర్గాలు రాజకీయం చేయడానికి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎక్కడ కూడా వీళ్ళు రావడానికి వీలు లేదన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మీకు మొన్ననే తెలుసు, 14 నాడు మీరు చూశారు, అక్కడ ఆ ధర్నాలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. ఈ రాజకీయ పార్టీలు పాల్గొని ఏం చేసి మేము 42% రిజర్వేషన్ కట్టుబడి ఉన్నామని చెప్పారు అక్కడ. అందుకని మరి ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు, కేంద్రం అడ్డుకుంటుందని చెప్తుండు. మరి కేంద్రం అడ్డుకుంటున్నప్పుడు రాజకీయ బీజేపీ పార్టీ ఎందుకు పాల్గొన్నది ధర్నాలో? దానికి సమాధానం చెప్పాల్సింది రేవంత్ రెడ్డే కదా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా మేము కట్టుబడి ఉన్నామన్నాం కదా, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా అడ్డుకోవట్లేదు కదా. కానీ దానికి సమాధానం చెప్పకుండా నేను ఏం చెప్తా ఉన్నానంటే రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా నువ్వు చేయాల్సిన పని ఏ ఒక్కటి కూడా 42% రిజర్వేషన్ల మీద చేయలేదు. కేవలం వీగిపోయేటటువంటి న్యాయస్థానంలో వీగిపోయేటటువంటి జీవోలు ఇచ్చేసి, ఆ జీవోలు చెల్లని జీవోలు, చెల్లని నోటుకు ఏ విధంగా ఉంటుందో చెల్లని జీవోలు ఇచ్చేసేసి న్యాయస్థానాల్లో బీసీల పరువు తీయడమే కాకుండా ఈరోజు కేవలం ఆ జీవోలను అడ్డు పెట్టుకొని ఈరోజు ఎన్నికలేటటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు బీసీ సంఘాలకి మీరు కొట్లాడుతూ ఉన్నారు, బీసీ పొలిటికల్ ఫ్రంట్ నుంచి కొట్లాడుతూ ఉన్నారు. కానీ బీసీ నాయకులు చాలామంది, నాయకత్వం చాలామంది ముఖ్య పదవుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళు ఇంత అన్యాయం జరుగుతున్నా ఇక్కడ మాట్లాడిన పరిస్థితులు కనపట్లేదు.
నేను మొదటి నుంచి చెప్తా ఉన్న వాళ్ళకి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా మొన్న మా ఇది వరంగల్ నుంచి ఉన్నటువంటి మా కొండా సురేఖ గారు కావచ్చు, శ్రీహరి గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏంటంటే బీసీ రిజర్వేషన్లకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీ ముఖ్యమంత్రి గారు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి ముందల మిమ్మల్ని కూర్చోబెట్టి సెక్రటరియట్లో మీతోటి స్థానిక ఎన్నికలు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ చేత, ఇలా పొన్నం ప్రభాకర్ చేత, శ్రీహరి చేత, అదేవిధంగా కొండా సురేఖ చేత, అందరి చేత, ఈరోజు హనుమంతరావు గారి చేత, మధుయాష్కీ గౌడ్ గారి చేత, ఎంతోమంది చేత మాట్లాడిపించారు. మరి మేము వీళ్ళందరికీ చెప్తా ఉన్నాం, మరి ఈరోజు మమ్మలను మా మీద గన్ను పెట్టి బీసీలను కాల్చావు కదా ముఖ్యమంత్రి గారు, మరి ఇలా 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే మా వర్గాల వాళ్ళు మమ్మల్ని ఇలా గ్రామీణ ప్రాంతాల్లో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఈ 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు ఈ ఎన్నికలు వాయిదా వేయాలని చెప్పేసి ఇప్పటి వరకు ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్క ఎంపీ కానీ, ప్రజాప్రతినిధులు కానీ చేయట్లేదు. మేము ఈ సందర్భంగా వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, Telangana రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా తృణప్రాయంగా మీ పదవులకు త్యాగం చేసి రాజీనామా చేశారో ఈ బీసీ రిజర్వేషన్ల కోసం మీ యొక్క పదవులకు త్యాగం చేయండి. మీరు ఎప్పుడైతే త్యాగం చేస్తారో చరిత్రలో సర్దార్ సర్వాయి పాపన్న లాగా, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ లాగా, లేకపోతే మన ప్రొఫెసర్ జయశంకర్ లాగా, లేకపోతే ఒక చాకలి ఐలమ్మక, లేక ఒక దొడ్డు కొమరయ్య లేక మొన్న శ్రీకాంత్ చార్ లాగా మీరు చరిత్ర పురుషులుగా నిలబడిపోతారు. మీకు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2.5 కోట్ల మంది బీసీలు ముఖ్యమా, కేవలము ఈ యొక్క రిజర్వేషన్లు కేవలం 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ ముఖ్యమా? కేవలం 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ సాకుగా చూపిస్తా ఉన్నారు ఈరోజు. 3,000 కోట్లు ఏంది, ఇలా మాకు దాదాపు ఈ 3 లక్షల కోట్లలో 1,50,000 కోట్లు రావాలి. కానీ మేము అన్నీ వదులుకున్నాం ఈరోజు. వాటన్నిటి కూడా కామారెడ్డిలో ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్క హామీ గురించి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నాం. ఆ హామీలతో ఇలా రాష్ట్రంలో గందరగోళ పరిస్థితి ఉంది. వీళ్ళ ఊర్లలో పోతే ఎమ్మెల్యేలను తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము మాకు కావాల్సింది సంక్షేమ పథకాలు కాదు, రాజ్యాంగంలో వాటా కావాలి, రాజ్యాధికారంలో వాటా కావాలి, మా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే, నేను ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తా అని చెప్పి దానికి సమాధానం చెప్పాల్సింది ఈరోజు రేవంత్ రెడ్డి.
మీరేం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు బీసీ పొలిటికల్ ఫ్రంట్ కింద వైస్ చైర్మన్గా మీరేం చెప్పదలుచుకున్నారు? ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ కార్యాచరణ? ఇప్పుడు ఒకవేళ స్థానిక సంస్థ ఎన్నికలకి వెళ్తున్నట్టుగా ఇక ఫైనల్ ఖరారు అయిపోయింది, 11వ తారీఖు నుంచి మొదటి విడత ఎన్నికలు స్టార్ట్ అవబోతున్నాయి. మరి మీరేం చెప్పదలుచుకున్నారు? మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? జనరల్ స్థానాల్లో బీసీలకి రాణించే పరిస్థితి ఉంటుందా?
ఒక అంశం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి స్పష్టంగా చెప్తా ఉన్నాం. గత నెలలో ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా మీరు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాక వాళ్ళందరూ కూడా చాలామంది అక్కడ వాళ్ళు ఆల్రెడీ వేసేసారు, నామినేషన్ వేసారు. వేసిన తర్వాత కూడా మీరు వెనక్కి తీసుకురు, ఎన్నికలు వాయిదా వేసారు. నేను ఇప్పుడు కూడా ఏం చెప్తా ఉన్నానంటే రాష్ట్ర ప్రభుత్వం తలుసుకుంటే ఈ సర్పంచ్ ఎన్నికలు కూడా వాయిదా వేయచ్చు. మీరు ఎమ్మడే సర్పంచ్ ఎన్నికలు వాయిదా వేసేసి జనాభా దామాష ప్రకారంగా మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే 42% కాదు, జనాభా దామాష ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వండి. ఈ యొక్క 46 జీవో ఏంటంటే ఇది 46 జీవోను కూడా రద్దు చేయండి. ఆ విధంగా చేసేసి పోతేనే తప్పితే బీసీలు నివసిస్తారు. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు మేము ఏం చెప్తా ఉన్నామంటే మీరు జనరల్ స్థానాల్లో ఎక్కడ కూడా భయపడకండి. ఈరోజు ఈ యొక్క రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే ప్రతి జనరల్ ఎస్సీ ఎస్టీ స్థానాలు మినహాయించి జనరల్ స్థానాల్లో బీసీలు అందరూ పోటీ చేయండి, ఎస్సీలు పోటీ చేయండి, ఎస్టీలు పోటీ చేయండి. పోటీ చేసేసి ఈ ఆధిపత్య కులాల యొక్క ఈ యొక్క దోపిడీని మనం ఎప్పుడైతే ప్రశ్నించకపోతామో రాబోయే తరాలు అనేది చాలా ప్రశ్నార్థకంగా మారుతాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఈ బీసీ రిజర్వేషన్లకు గండిపడేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బీసీల నినాదంతో పనిచేస్తలేవు, కేవలం గోడ మీద పిల్లిలాగా మాత్రమే పనిచేస్తున్నాయి. కాబట్టి ఏ ఒక్క రాజకీయ పార్టీ బీసీలకు రిజర్వేషన్ అనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి అందరు జనరల్ స్థానంలో పోటీ చేయండి. పోటీ చేసినటువంటి జిల్లాల వారీగా మేము బస్సు యాత్ర కట్టుకొని బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మిమ్మల్ని గెలిపించుకోవడం కోసం బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళని ప్రశ్నించడానికి, సమాయత్తం చేయడానికి, బీసీలను చైతన్యం చేయడానికి, ఎస్సీ ఎస్టీలను చైతన్యం చేయడానికి ఖచ్చితంగా. ఎప్పుడైతే జనరల్ స్థానంలో మనం పోటీపడి ఆ యొక్క పదవులు మనం తీసుకుంటామో, రేపు జడ్పీ చైర్మన్లు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు, ఎంపీపీలు కావచ్చు, రేపు మేయర్ స్థానంలో కావచ్చు, మంత్రివర్గంలో ఎప్పుడైతే వాళ్ళ యొక్క పదవులకు ఎసరు పెట్టేటువంటి పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు సామాజిక న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని స్థాయిలో ఈరోజు ఒక్క రిజర్వేషన్లే కాదు, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, పారిశ్రామిక పరంగా అన్ని రంగాల్లో బీసీలు పోటీపడాల్సిన అవసరం ఉంది. ప్రతి కాంట్రాక్ట్లో, Telangana లో ప్రతి కాంట్రాక్ట్లో కూడా బీసీలు పోటీ పడాలి. అప్పుడే అరే ఇది ఈ ప్రమాదంగా మారింది, వీళ్ళ జనాభా దామాష ప్రకారంగా వీళ్ళకి వాటా ఇస్తే బాగుంటుంది, లేకపోతే మన కుర్చీలకు ఎసరు వస్తుంది అనేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి హలో బీసీ చెలో ఇది పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయండి. మీ గ్రామ పంచాయతీకి మీరే నాయకులు కాండి, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని మీరు సర్పంచులుగా పోటీ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైట్. సో ఇది పరిస్థితి. సో బీసీలందరూ కూడా లోకల్ బాడీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో పోటీ చేయడానికి సంసిద్ధం అవుతా ఉన్నారు. అగ్ర కులాలని తరిమి కొట్టే ప్రయత్నంగా, అది కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. సో ఈ నిర్ణయంగా, అలాగే 17% బీసీలకి ఇచ్చి దోకా చేస్తుంది గవర్నమెంట్ అనేది ప్రధానంగా political front BC political front party ఆధ్వర్యంలో ఖచ్చితంగా గ్రామ గ్రామాలకి మేము వెళ్తాం. సో మా బీసీ అభ్యర్థులు మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తామంటూ కూడా యావత్ బీసీ సంఘం నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.